నాకు అట్లాంటి సందర్భాలు రెండే వచ్చినాయి.
హ్మ్.
అట్టా చచ్చిపోవటం కోడిపిల్ల.
ఆ! ఆ!
మామూలుగా చచ్చిపోతాం అయితే పోయిన సంక్రాంతి కానీ అంతకుముందు సంక్రాంతికి ఒక రెండు గంటల్లో మూడు గంటల్లో ఇరవై లక్షలు పోయింది. కోడిపిల్ల ఇరవై వేలు కడిగేసుకుంటే సింపుల్గా డెబ్బై కోళ్ళు, డెబ్బై కోళ్ళు నలభై ఐదు కోళ్ళు తయారు చేసా.
ఆ! ఆ! ఆ!
నలభై ఐదు కోళ్ళకి రోజుకు ముప్పై గ్రాముల కాడికి గొడ్డు మాంసం పెట్టా.
ఆ!
రోజుకు ముప్పై గ్రాముల కాడికి గొడ్డు మాంసం మామూలుగా బాదం పప్పుతో కొన్ని ఐటమ్స్ మెటీరియల్ తయారు చేస్తారు బలానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇది రెండు మిర్చి పట్టి బాగా ఉండలు చేసి పెట్టేవాడిని.
హ్మ్. హ్మ్.
అట్టా తయారైపోయింది డిసెంబర్ నెలకి.
ఆ!
నీళ్ళ పోతలు పోద్దామని లేసాం, రెండింటికి లేసాం.
ఆ! ఆ!
ముప్పై కోడి చచ్చిపోయింది గాబుల్లో.
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
పాతి కోళ్ళు కొంచెం కోతలు ఎత్త రెండు మూడు గురకలు గురక గుర్ర గుర్ర అంటా ఉన్నాయి.
ఆ!
ఏమి చేయాలో తెలియదు. బయటకు వచ్చి చూస్తే ఒక వంద పేట చచ్చిపోయింది.
మొన్నే.
మొన్న మొన్న సంక్రాంతి కాదు, పోయిన సంక్రాంతికి, పోయిన డిసెంబర్కి, మొన్న డిసెంబర్కి కాకుండా పోయిన డిసెంబర్కి,
అబ్బా! ఆ! కరోనా తర్వాత సంక్రాంతికి. ఆ!
పోయిన డిసెంబర్కి, మొన్న డిసెంబర్ కానీ పోయిన డిసెంబర్కి.
ఓకే.
ఏం చేయాలో అర్థం కాల. పిల్లల్ని లేపల, మాట లేదు, కంటి చూపు లేదు, ఏం లేదు అసలు. ఇక ఏడుపు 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 వచ్చేస్తుంది. ఇక
దిగులు.
ఏడుపు అసలు ఏడిచేస్తున్నా.
ఆ!
ఏడుతుంటే ఈలోపు మా బుడ్డోళ్ళు లేచాడు. ఏం నాన్న ఏడుతున్నా అన్న. అరే కోళ్ళని చచ్చిపోయినాయి రా.
ఆ!
ఈ అమ్మాయి ఏం చేయాలని ఆళ్ళు లేచి ఆడు ఏడుతున్నాడు.
ఆ!
తయారైపోయినాయి. నీళ్ళ పోతలు పోద్దామని లేచాం.
ఆ!
ఉడికి నీళ్ళ పోతలు పోతారు వాటికి, నీళ్ళ పోతలు పోద్దామని లేచాం.
అవును. ఆ!
నా దగ్గర నలభై ఏళ్ళకి అడిగారు, ముప్పై ఏళ్ళకి అడిగారు కోడిని.
హ్మ్.
అసలే అయినా కానీ అమ్మట్లా నేను.
హ్మ్.
ఇంకా వస్తాయి, ఇంకా మంచి బ్రీడ్, ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి, బాగా వస్తాయి అని అంటే వాటిలో పది కోళ్ళు దొంగలు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఈ చచ్చిపోయే ముందు దసరా ఐదు రోజులు ఉందనంగా దొంగలు అవి ఒకటి నలభై ఏళ్ళకి బే బేరం అయిపోయింది చీరాల వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు దసరా మూడు రోజులు ఉందనగా వచ్చి తీసుకెళ్ళి వేసేస్తారు పందెం.
ఆ!
దసరా మూడు రోజులు రెండు రోజులు ఉందనగా తీసుకెళ్ళి వేసేస్తారు.
హ్మ్.
ఇక వాళ్ళు ఫోన్ చేశాడు, పోయినాయి అన్నట్టు ఆ కోళ్ళు అన్న.
హ్మ్. ఆ!
అంటే అరే అదేం తమ్ముడు అట్ట జరిగింది అని అన్నారు.
ఆ!
వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళ దగ్గర మన దగ్గర తీసుకెళ్తారు.
ఓకే.
ఇక అట్టా జరిగి అట్టా నష్టపోయి ఆ రోజు అది మంచి బాధ ఏంటంటే యాభై యాభై వేలు యాభై లక్షలు పెట్టి ఒక ఎకరం బేరం చేసే పొలం ఈ అమ్మితే ముప్పై లక్షల పైనే వస్తాయి.
ఆ! ఆ! ఓకే.
మనం కష్టపడి పందాలు ఎట్టైనా పది లక్షలు కొడతాం అని ప్లాన్ చేసి ఒకళ్ళని ఇరవై లక్షలు అప్పు అడిగా.
ఆ! ఆ!
తీసుకొని నీకేంటి అన్నారు.
ఆ!
పండగలిని తెల్లారి కొనేద్దాం అని ఎంతో ఆశపడ్డా.
ఆ! ఆ!
మొత్తం అయిపోయింది, ఏం లేదు, అట్లా జరిగిపోయింది.
మళ్ళీ మీరు కోలుకోవడానికి ఎంత టైం పట్టింది?
కోలుకునేది ఇక నేను దాని గురించి ఆలోచిస్తున్నా. ఇరవై కోళ్ళు మిగిలినాయి, ఇరవై ఐదు కోళ్ళు మిగిలినాయి.
ఉమ్.
ఇక మా ఫ్రెండ్ ఒకడు యాన్ తోలుతాడు, ఆడికి ఫోన్ చేశా, ఏంటన్న ఈ టైంలో చేసావా అని.
ఉమ్. ఉమ్.
ఇట్లా జరిగిందిరా, కోళ్ళు ఎందుకు చచ్చిపోయినాయి తెలీదు, చచ్చిపోయినాయి,
ఉమ్.
ఒక ఇరవై కోళ్ళు ఉన్నాయి, ఆ ఇరవై కోళ్ళను ఒక ఇరవై గంపలు ఆత్కూరులో అక్కాయిల ఇంటికాడ పడే తీసుకెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి పొలార్ల కాళ్ళ పడేద్దాం రా అన్న అంటే వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఈ మంచి కోళ్ళు తీసుకెళ్ళి ఆత్కూరులో పెట్టాము, ఇరవై ఐదు కోళ్ళు.
ఉమ్.
తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి కట్టలు కట్టి సంచుల్లో కట్టి పోలారం కాళ్ళ ఫుల్లుగా వెళ్తుంటే దాంట్లో పడేసాం, పోయినాయి.
ఉమ్.
ఇక వచ్చి దొడ్డాన్ని శుభ్రం చేసి స్ప్రేలు అవి కొట్టి అక్కడికి వెళ్ళి స్ప్రేలు అవి కొట్టి ఆ ఇరవై ఐదు కోళ్ళు మూడు కోళ్ళు తెచ్చినాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఆ మూడు కోళ్ళు కూడా పారేసి బాగా మంచిగా అయ్యి ఇక ఉన్నాటికి ఎన్ని పనికి వచ్చినాయి, ఒక ఏడు కోళ్ళు పనికి వచ్చినాయి పందానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా అన్నీ ఆరు ఆరు వేలు చేసి కోత కమ్మేసాం పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళకి. ఆ ఏడు కోళ్ళు పందెం వేసాను, ఏడు కోళ్ళు పందెం వేసి పండగ కట్టా, నేనే కట్టా.
ఉమ్. ఉమ్.
మనం ఏడు కోళ్ళే కట్టాము. ఏడు కోళ్ళు కడితే ఎనిమిది ఆరు కొట్టింది.
ఉమ్. ఎంతెంత?
మనం పందెం చిన్న పందెం వేస్తాం, యాభైకి ఇరవైకి పదివేలకి వేస్తా ఫస్ట్.
ఉమ్. ఉమ్.
పదివేలకి వేసామనుకో పోయిందనుకో ముప్పై వేలకి వేస్తా, అయితే పైన లక్ష రూపాయలకి వేస్తా.
ఉమ్. ఉమ్.
పందెం వేసి చిన్నదే వేస్తా, పైన లక్షకి వేస్తా.
ఆ. ఆ.
మనం ఏ కోడి వేసినా ఆరు తక్కువ అయిద్ది, ఎందుకంటే నేను మంచి వాళ్ళ మీద కలుపుతా పందెం, పిల్లల జోలికి వెళ్ళను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కోడి పందెం వీడు నాలాంటి వాళ్ళు లేబర్ అంటే ఆడి దగ్గరికి వెళ్ళను అసలు, అడగను పందెం.
ఉమ్. ఉమ్.
మా పిల్లలు అడిగినారే ఆడి మీద వేయబాకండి రా, వీళ్ళు బాగుండేవాళ్ళు వీళ్ళ మీద వేయండి రా.
ఉమ్. ఉమ్.
ఆరు తక్కువ అయింది కోడి, మన కూడా ఆరు తక్కువ అయింది.
ఉమ్. హుహు. ఓకే.
ఇప్పుడు కోడి ఉంది ఆరు సంవత్సరాలు, దాని అన్నయ్య ఐదు సంవత్సరాలు, రేపు పండుగ వస్తే ఆరు సంవత్సరాలు.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్.
అది దాని అన్నయ్యని ఫస్ట్ ఒకరికి డెబ్బై ఏళ్ళకి అమ్మే, వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే పారిపోయింది.
ఉమ్. ఉమ్.
అన్న పారిపోయింది అన్న అన్న సరే తీసుకొచ్చాను రా బాబు.
ఉమ్.
మళ్ళీ మనం breeding చేయించాం, దాని ఒక రెండు పిల్లలు ఉన్నాయి మన దగ్గర.
ఉమ్. ఉమ్.
సర్లే అని చెప్పి మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకళ్ళకి అమ్మే, ఏం పందెం వేయట్లేదు దాన్ని.
ఉమ్.
ఇక రెండు సంవత్సరాల తర్వాత ఒకళ్ళకి అమ్మే, నలభైకి అమ్మే, ఫస్ట్ డెబ్బైకి అమ్మే, అక్కడ పారిపోయింది వచ్చేసింది.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ పెట్టల మీద పారిపోయింది.
ఉమ్.
అక్కడ నుంచి రెండు సంవత్సరాల తర్వాత ఒకడికి అమ్మే, ఆడింటికి వెళ్ళినాక పారిపోయింది, తెచ్చేయమన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక తర్వాత అప్పటికి దానికి మూడు సంవత్సరాల వయసు వచ్చేసింది.
ఉమ్.
ఇక మొన్న సంక్రాంతికి నాలుగు సంవత్సరాలు.
ఉమ్.
చేసా, అరే దీన్ని ఎవడికి అమ్మాకండ్రా, దీన్ని రెండు లక్షలకు పందెం కడతాం,
ఉమ్, ఉమ్,
మీరు దీన్ని అమ్మొద్దు అని పిల్లలకి చెప్పా.
ఉమ్,
సర్లే అన్నారు, బాగా తయారు చేసాం.
ఉమ్,
పండగ రోజు గురక, దానికి భోగి రోజున గురక, ఏం చేయాలో అర్థం కాల.
ఉమ్,
పందెం వేద్దాం అనుకున్నాం, గురక వచ్చింది.
ఉమ్,
అమ్మాయి ఆ రేత్రి అదేదో డ్రాప్స్ ఉన్నాయి మన దగ్గర, అదైతే ఎమ్మటే కంట్రోల్ అయింది.
ఉమ్, ఉమ్,
కంట్రోల్ అయినా గురకొచ్చిందిగా, ఇప్పుడు పనికి లేదులేరా, పండగ లేక ఎవడోడికి ఇచ్చి చేపిద్దాంలే పదివేలకి ఇరవై వేలకు బతుకుంటే అని అంటే సరే అన్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
కనుమ పండగ రోజున లాస్ట్ రోజున అప్పుడు మూడు రోజులు అయింది మందేసి. ఆ లాస్ట్ రోజున మా బొడ్డోడిని ఇంటికి పంపించా, ఒక కాకినేములు ఉందిరా దాన్ని బట్టి రండి, ఇంక దేన్ని తేవద్దు అని అన్న.
ఉమ్,
అది బాగా మంచిది కాకినేములు, అది తేండ్రా అన్న.
ఉమ్.
అది తేండ్రా అంటే అంత అది తెస్తామని వెళ్ళి ఏం చేశారు, దీన్ని తెచ్చారు.
దీన్ని తెచ్చారు. ఉమ్,
దీన్ని తెస్తే ఎరా గురకొంది ఎరా ఎందుకు తెచ్చారా దీన్ని, ఏమైంది నాన్న వేసి పారు ఎన్నాళ్ళు మేపుతావు దీన్ని, లేదురా మంచి కోడి పిల్ల ఎన్నాళ్ళు ఉంటే ఏమైందిరా, పిల్లలు దిగితే నాలుగు పిల్లలు అమ్ముకోవచ్చు ఎందుకన్నా అంటా ఉండగా ఈలోపు ఇనికొండోళ్ళు ఒక కాకినేమిల్ని బాగా మంచిది రెండు లక్షలకి సెలవేశారు దాన్ని.
ఉమ్, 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 ఉమ్.
రెండు లక్షలకి సెలవేసితే నాకు ఎక్కింది మెంటలో, సెలైతే ఊరుకోను, ఎక్కింది.
ఆ, ఆ, ఆ,
అడుగుదామా రెండు లక్షలు మన దగ్గర లేవు, అప్పటికే దెబ్బతిని ఉన్నాం.
ఆ, ఆ,
అంతకుముందు భోగి రోజున పెద్దోళ్ళ పందానికి వెళ్తా ఫస్ట్, ప్రతి సంవత్సరం పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్తారు నన్ను.
ఆ, ఆ. ఉమ్,
తీసుకెళ్తే ఆరు వేస్తారు ఖచ్చితంగా పండగ పండక్కి, ఆరు వేసేస్తే కొట్టేస్తాయి.
ఉమ్, ఉమ్,
అట్లాంటిది పోయిన సంవత్సరం వాళ్ళకి తయారులు కుదరకెట్టకు కోళ్ళు పాడైంది వాళ్ళు, ఆ సంగతి మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆరు వేసాం, ఆరు పోయింది, నాది రెండు లక్షలు పోయింది వాటి మీద భోగి రోజున.
ఉమ్, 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 ఉమ్,
నా దగ్గర ఎనభై వేలు ఉన్నాయి. సర్లే అని చెప్పి మన దగ్గర ఆరు కోళ్ళు ఉన్నాయి వేయాల్సింది.
ఉమ్,
ఈ ఏడో కోడి ఇది, ఈ ఏడో కోడి గురకొచ్చిందని పక్కన పెట్టాం, ఆరు కోళ్ళు ఉన్నాయి.
ఉమ్,
సర్లే అని చెప్పి ఎనభై వేలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాదు. సరే ఒక దాన్ని పదివేలకి ఎప్పుడో కొన్నారు రెండు పిల్లలు ఒకళ్ళ దగ్గర, ఒక్కోటి పదివేలు కొని తయారు చేసా, బాగున్నాయి. ఒకదాన్ని వేసా ఇరవై వేలకి వేసా. పాపం వదలగానే కాళ్ళు ఇరిగిపోయింది మా దానికి, అయినా కానీ దాన్ని దగ్గరికి తెచ్చింది.
ఉమ్, ఉమ్,
కాళ్ళు ఇరిగిపోయినా కానీ పందాన్ని దగ్గరికి తెచ్చేసింది, వచ్చేద్ది ఒక సెకండ్లో.
ఉమ్, ఉమ్,
ఈలోపు అనుకోకుండా నోటి కింద ఉంది కదా, నోటి దొరికేవాడికి అది ఎట్టంటే ఏసపడింది, పందెం పోయింది.
ఉమ్.
లేకపోతే మనకు పందెం వచ్చేది.
ఓకే.
ఇక అది పోయిన తర్వాత ఇంకొకటి ఉంది మన దగ్గర, దాన్ని ఇరవై ఏళ్ళకి వేసా, ఆరు తక్కువ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ముప్పై ఏళ్ళు ఇవ్వండి నా దగ్గర. ఇక అది పోతే నాకు డబ్బులు లేవు.
ఉమ్,
ఇక పండగ రోజున ఎవరన్నా నీ పోటీ వాళ్ళు ఒక యాభై వేలు అప్పు అడగాలి.
ఉమ్,
సర్లే అని చెప్పి ఉంటే ఉంది పోతే ఇది కొట్టపోతే ఇది కొట్టిద్దాన్ని అని ఇరవై ఏళ్ళకి వేసి పైన ముప్పై ఏళ్ళు కాసి ఆరు తక్కువ.
ఉమ్.
ముప్పై వేలు అంటే పదివేలకి పన్నెండు వేలు, పదివేలకి పన్నెండు వేలు, ముప్పై వేలు కాసా
ఉమ్,
వదిలాం. ఊను ఒక కాలే మన ఏ కత్తి వేయాల్సి వస్తే ఒక్క కాలే మన బ్రీడు.
ఉమ్,
అసలు కోడి పందెం దెబ్బలాడినట్టు ఉండదు, ఏ చేస్తాం బాగా వచ్చి స్పీడ్గా ఉంది ఇటు తప్పుకొని తంతే అయిపోయింది కోడి పందెం
ఉమ్, ఆ.
అయిపోయింది.
ఎంత కట్టారా పందెం?
పదివేలు ఇరవై వేలు నెట్టు, పైన ఒక ముప్పై వేలు కాసాం.
ఉమ్, ఉమ్,
ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు అంటే అరవై వేలు వచ్చినాయి నా పందెం.
ఉమ్,
అరవై మన యాభై లక్ష పది.
ఉమ్. లక్ష పది. ఉమ్,
ఇంకో దాన్ని వేసాం.
ఉమ్,
ఇంకోటి ఉంటే అబ్బర్స్, రెండిట్లో అబ్బర్స్ ఇంకో దాన్ని ఉంటే దాన్ని యాభైకి వేసా.
ఉమ్, ఉమ్.
యాభైకి అయితే ఏడు తక్కువ అయింది, యాభై వేలు కాసి ఆ రోజు ఎట్టలేదన్నా రెండు లక్షలు వచ్చింది.
ఆ,
రెండు లక్షలు వస్తే ఇక తెల్లారి కనుమ రోజున
ఆ, ఆ. దీన్ని వచ్చిందా?
ఒక గురకొచ్చిందండి. ఇలా పెరుగుది ఒకటి ఉంది కాకిని, ఇక్కడే తిరుగుతుంది అది, కాలు పోయి తిరుగుతుంది ఇక్కడ.
ఆ, ఆ, ఆడుంది. ఆడ ఆ, ఆ,
దాన్ని యాభై కేసి పైన యాభై కాసి
ఆ, వచ్చింది.
అది కొట్టింది.
ఆ,
ఇక అది కొట్టిన తర్వాత అట్ట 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 ఒక నాలుగు లక్షలు అయినాయి బయట వాళ్ళ కోళ్ళ మీద కానీ ఏమైనా కానీ.
ఆ, ఆ,
ఇక తర్వాత ఈ గురకొచ్చిందని తెచ్చారు నాలుగింటికి.
ఆ,
నేను అనుకో ఏం చేశాను, మనం లక్షకి రెండు లక్షలకి వేయకూడదు దీని మీద, వాళ్ళు సెలవేశారు కాబట్టి ఇప్పుడు వేయకూడదు అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టారు.
ఉమ్, ఆ, ఆ,
సెలవేసినాక ఎవరు వేయలే దాని మీద, సరే పక్కన పెట్టారు.
ఆ, ఆ, ఆ,
ఇక ఈ దీన్ని తెమ్మన్నా, దీన్ని తెమ్మంటే దాన్ని తెచ్చారు.
ఆ,
ఇక మళ్ళీ తర్వాత నా దాన్ని దింపాం.
ఆ,
నా దాన్ని దింపితే వాళ్ళు మన దాని మీద సూపుడికి వచ్చి అడిగారు.
ఆ,
అడిగితే నేను అన్నా, మీరు రెండు లక్షలకు సెలవేశారు, అది మేము ఏం వేస్తాం, ఇరవై ఏళ్ళకి వేసేవాళ్ళం పన్ను, రెండు లక్షలకి ఏం వేస్తాం అని.
ఉమ్,
సరే వచ్చి అడిగారు కాబట్టి ఒక యాభైకి వేయండి. పక్క అమ్ముతాడు, అమ్మ అదే బండగా ఉందిరా, బతకలాగా ఉంది, వేసి పది యాభైకి ఊరిని ఇచ్చినట్టే అన్న.
ఆ,
సర్లే ఊరికి ఇస్తామో ఏం చేస్తామో చూద్దు కానీ వెయ్యి అన్న.
ఆ,
ఈ మనం పక్క ఉంటే తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు పెద్దోళ్ళు, ఏ జామలయ్య డబ్బులు నీకు అంత తేరకుండా ఊరిని ఎందుకు డబ్బులు కోడి వేయిపోతే ఎవడ కొట్టాడన్న.
ఆ, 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 ఆ,
ఏమంటే మీకు నచ్చితే కానీ లేదు లేదు నాది కొట్టిద్దని నాకు నమ్మకం, పోతే ఏముంది పోద్ది వాళ్ళు లక్ష రూపాయలు పోతాయి అని అన్న.
ఆ, ఆ, ఆ,
యాభై వేలు చేసాం, మూడు రెండు తక్కువైంది, ఒక యాభై వేలు కాసా
ఆ, ఆ, ఆ,
కాసా. ఆ పంది నేను కూడా చూడలే అసలు, ఇట్ట వదిలిపెట్టా కత్తి చుట్టూ ఇట్ట వదిలిపెట్టా, వదిలిపెడితే ఎదరిది స్పీడ్కి వచ్చేసింది.
ఆ, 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 ఆ,
నేను ఎగిరి అటు దూకా, నా కోడిని ఎక్కడ వదిలేసి, ఇది ఎప్పుడు తన్నిందో తెలియదు, మూడు ముక్కలు అయిపోయింది మెడక, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ముక్కలు అయింది, ఒక్క కాలే ఒక్క షాటే.
ఆ, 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 ఆ.
అందరు గారి మళ్ళీ వేసారు జనం. ఏ తమనేమో మంద అయిపోయిందేమో అని చూస్తే లాస్ట్ మంద నుంచి ఉంది అది అయిపోయింది,
వచ్చేసి ఓకే.
మందానే దెబ్బలేదు. ఇక ఇక అప్పుడు పందాలు అయిపోయినాయి. అది.